గొప్ప గొప్ప ప్రకటన చేసినారు పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రకటన చేసినారు కానీ ఆ దిశగా ఏమి కూడా జరగనందుకు నిజంగా బాధగా ఉన్నది పేరుకే ఒక గజెట్ ఇచ్చి పసుపు బోర్డు ఇచ్చి తప్పితే దానికి చట్టబద్దత లేదు దాంతో ఇప్పుడు ఏమైతున్నది రైతులకు ధర పడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది ఒకవేళ పసుపు బోర్డు నిజంగా పార్లమెంట్ లో బిల్లు పెట్టి పాస్ చేస్తే బయట దేశాల నుంచి వచ్చేటటువంటి నాసిరకం పసుపు దిగుమతిని తగ్గించుకోవచ్చు దానివల్ల మన రైతులకు ఇక్కడ లాభం జరిగి ధర పెరిగేటటువంటి ఆస్కారం ఉంటుంది అదే విధంగా ఇక్కడ పసుపు పరిశ్రమలు పెట్టవచ్చు దానివల్ల ఇంకా కూడా పసుపుకు రేట్ వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది అవన్నీ పోయినా ఏదన్నా ఒక సీజన్లో పంట ఖరాబ్ అయినా రైతులకు మద్దతుగా ఉండేందుకు పదిహేను వేలు మద్దతు ధర ఇస్తే ఆ భయంతోనన్న వ్యాపారులు మరి వీళ్ళని కరెక్ట్ గా చూసుకునే అవకాశం ఉంటుంది ఇవాళ ఇవేమీ లేనందుకు ఇక్కడ మొత్తం మార్కెట్ లో వ్యాపారులంతా కూడా సిండికేట్ అయిపోయినారు మొత్తానికి మొత్తం ధర తగ్గిస్తున్నారు వచ్చినటువంటి రైతు ఒక్కొక్కరు రెండు మూడు నాలుగు రోజులు వెయిట్ చేస్తే కూడా కనీసం ఈ వెరైటీ ఏంది బిల్లు ఏంది అని చేస్తలేరు చేసి ఇక తప్పనిసరి పరిస్థితులలో రైతు ఇక ఇచ్చిపోయేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చి ఒక ఒక విధంగా చెప్పాలంటే నిజంగా రైతుల్ని బ్లాక్మెయిల్ చేసేటటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది వచ్చిన రైతు ఖాళీ చేతులతో ఎట్లా పోతాడు మళ్ళా పంటనంతా ఎట్లా ఇంటికి తీసుకుపోతాడు ఆ దీనమైనటువంటి పరిస్థితిలో నెట్టుతున్నారు మార్కెట్ వచ్చిన రైతులు మూడు నాలుగు రోజులు ఇక్కడ వెయిట్ చేసి ఉండడం అన్నది నిజంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తా ఉన్నాం ఏ వెరైటీ పసుపు అయినా ఎంత మంచి వెరైటీ పసుపు అయినా కూడా దాని ధర తగ్గించేటటువంటి ప్రయత్నం మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చేస్తున్నారు అది వ్యాపారవేత్తలు కావచ్చు ప్రభుత్వం మెయిన్ గా పట్టించుకోకపోవడంతోనే ఈ పరిస్థితి వస్తుందని నేను భావిస్తా ఉన్నా ఇలా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మా నిజామాబాద్ పసుపు రైతుల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు ఈ నిజామాబాద్ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎన్నికల ప్రచారంలో మీరైనా రాహుల్ గాంధీ గారైనా పసుపుకు మేము పన్నెండు వేలు ఇస్తామని చెప్పిను పసుపు ఎంత కమ్ముడు అయినా సరే మీకు తక్కువ పడితే ఆ మిగిలిన అమౌంట్ బోనస్ ఇస్తామన్నారు మరి ఇవాళ ఇక్కడ చాలా మంది మాట్లాడేరు ఎనిమిది వేలకు అమ్ముడు పోయింది ఏడు వేల ఐదు వందలకు అమ్ముడు పోయింది పది వేలకు అమ్ముడు పోయింది ఆ మిగతా అమౌంట్ ఏదైతే ఉంటుందో మీరు బోనస్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఒకవేళ తొమ్మిది వేలకు పసుపు పోతే మీరు మూడు వేల ఆ రైతుకు బోనస్ కట్టి ఎందుకంటే లెక్కలు ఉంటాయి పేర్లు ఉంటాయి ట్యాగ్ ఉంటుంది బిల్లు ఉంటుంది మోసం జరిగే ఆస్కారం ఉండదు మీ దగ్గర డేటా లేదనేటటువంటి పరిస్థితి ఉండదు వచ్చిన ప్రతి రైతు కూడా మార్కెట్ యార్డుకు రికార్డ్ అవుతుంది కాబట్టి పసుపు రైతులకు బోనస్ ఇవ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా కేంద్ర ప్రభుత్వాన్ని మీద పదిహేను వేల మద్దతు ధరకై పోరాటం కొనసాగుతుంది పసుపు బోర్డుకు చట్టబద్దత రావాలనే విషయం కొనసాగుతుంది దిగుమతులు తగ్గాలనే విషయం కూడా కొనసాగుతుంది ఆ పోరాటం జరుగుతూనే ఉంటుంది కానీ ఈ సీజన్లో ఇప్పుడు పసుపు పండించి మరి దీన స్థితిలో ఉన్నటువంటి పసుపు రైతులకు ఏదైతే తక్కువైందో అమౌంట్ దాన్ని ఖచ్చితంగా ఇచ్చే విధంగా రాష్ట ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మేము ఖచ్చితంగా రైతులకు కూడా పిలిపిస్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది ఇక్కడ వ్యాపారులంతా సిండికేట్ అయ్యి రైతుల్ని మోసం చేస్తుంటే చూసుకుంటూ కూస్తున్నారు తప్పితే రేట్ను పెంచే పరిస్థితి లేదు మళ్ళా శివరాత్రి దాటిపోతే మహారాష్ట్ర నుంచి ఇంకా పసుపు వస్తుందని చెప్తున్నారు మహారాష్ట్ర నుంచి కూడా పసుపు మన మార్కెట్కు వస్తే ఇక మొత్తానికి మొత్తం మన తెలంగాణ పసుపు రైతులు ధర కంప్లీట్ గా తగ్గిపోయి ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి నేను రైతులందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను వేడుకుంటా ఉన్నాను ఇక పోరాటం చేసేటటువంటి సమయం ఆసన్నమైంది మనం ఒకటో తారీఖు రెండో తారీఖు మూడో తారీఖు మనందరం అనుకొని ఒక రోజు కలెక్టరేట్ దిగ్బంధనం పెడదాం ఆ లోపల గనుక ప్రభుత్వం దిగి రాకపోతే ఖచ్చితంగా మా నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ ని ముట్టడిస్తాం ఆ దిగ్బంధనంలో రైతులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి కలెక్టరేట్ ముంగటనే కూర్చొని బాజాప్తా పసుపాడ కమ్ము పసుపు ముందట పోసి కలెక్టరేట్ ముంగట మేమందరం కూడా ధర్నా వేస్తాం ఎందుకంటే తొమ్మిది నెలలు కష్టపడితే ఎట్లా ఒక తల్లి బిడ్డను మోస్తదో అట్లా రైతు పసుపును మోస్తాడు తొమ్మిది నెలలు మీకు ఇంత కూడా పట్టింపు లేదు ఎన్నికల కోసం ఓట్ల మందం వచ్చి ఎటువంటి తట్టు మాట్లాడిపోయిండు ఇవాళ ఆ మాట నిలబెట్టుకోవాల్సిన సమయం వచ్చింది పోయినసారి రైతు నష్టపోయిండు ఆనాడు మీరు ముందుకు రాలేదు ఈ సంవత్సరం రైతు నష్టపోతున్నాడు ఇప్పటికన్నా మీరు ముందుకు రావాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా ఎనిమిది వేలకు రైతు అమ్మితే ఆయనకు నాలుగు వేలు ఇవ్వండి తొమ్మిది వేలకు అమ్ముడు పోతే మూడు వేలు ఇవ్వండి మొత్తానికి పన్నెండు వేలు నింపేటట్టుగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇక మనం చూసినాం నిన్న రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ లో మీటింగ్ పెట్టిండు ఆడ అడగోలు మాటలు మాట్లాడిండు ఇక నోరుంది కదా అని గంప గయ్యాలు లెక్క ఒర్రుడు తప్పితే అందులో విషయం ఏం లేదు అయితే ఇవాళ రైతన్నలకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలవడానికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా ప్రజాభవన్ లో మీటింగ్ పెట్టుకున్నారో ఆ తర్వాత ఇమీడియట్ గా వై చంద్రబాబు నాయుడు గారు నేను గోదావరి నుంచి నీళ్లు తీసుకొని బంకచర్ల నుంచి తీసుకుపోతానని ఆయన ప్రకటించిండు నాకు అర్థమవుతున్నది ఏంటంటే ఇది ప్రజలందరూ కూడా నిశ్చితంగా గమనించాలి ఆ ప్రజాభవన్ మీటింగ్ పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి బ్రీఫ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రీఫ్డ్ మీ అని చెప్పి బయటకు పోయి బంకచర్ల మొత్తం కూడా ఆ రిజర్వాయర్ కడతామని చెప్పి ప్రకటించు ఎన్ని టీఎంసీలు తీసుకుపోతారట గోదావరి నదికేళి నూట తొంభై తొమ్మిది అంటే దాదాపు రెండు వందల టీఎంసీలు గోదావరి నదికేళి తీసుకుపోయి అది కృష్ణా బేసిన్ కి ఇస్తారట పెన్నా బేసిన్ కి ఇస్తారట అంటే ఆంధ్రాలో ఉన్న మొత్తం అన్ని ప్రాజెక్టులకు వాళ్ళు నీళ్లు ఇచ్చుకుంటారు మన దగ్గర గోదావరికి వెళ్ళి రెండు వందల టీఎంసీలు ఎత్కపోతుంటే ఈ ఈ అవగాహన లేని మూర్ఖపు ముఖ్యమంత్రి చూసుకుంటా నిలబడ్డాడు ఎందుకంటే ఈయన జుట్టు మరి బ్యాగ్తో దొరికింది కదా ఈయన జుట్టు చంద్రబాబు చేతిలో ఉన్నది ఆ చంద్రబాబు జుట్టు మోడీ చేతిలో ఉన్నది కాబట్టి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసుడు తప్పితే తెలంగాణ రైతుల గురించి ఆలోచన లేదు తెలంగాణ నీళ్ల గురించి ఆలోచన లేదు ఇది దారుణమైన విషయం నేను ముఖ్యమంత్రి గారిని సవాల్ చేస్తా ఉన్నా నిజంగా మీరు తెలంగాణ హితం కోరేటటువంటి ముఖ్యమంత్రి అయితే ఎందుకు ఉత్తరం రాస్తలేవు కేంద్రానికి రాయొచ్చు కదా మోడీ గారికి మేము ఒప్పుకోం ఈ ప్రాజెక్టు చంద్రబాబు ప్రతిపాదన అని కేస్ కేసు వేయొచ్చు కదా ఎందుకేస్తలేవు కేసీఆర్ గారు ఆనాడు రాయలసీమ ప్రాజెక్టు కడితే స్వయంగా తనే పోయి ప్రధానమంత్రి కంప్లైంట్ చేసింది ఉత్తరం రాసింద్రు గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసిండు స్టే తీసుకొని వచ్చింది ఎస్ఎల్బీసీ రైట్ కెనాల్ విస్తరణ చేస్తే ఆనాడు కూడా ఉత్తరం రాశిరు దాన్ని వ్యతిరేకించి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ విస్తరణ చేపడితే ఆనాడు కూడా దాన్ని వ్యతిరేకించి ఉత్తరం రాశీరు పోతిరెడ్డిపాడు హెడ్ హెడ్ రెగ్యులేటర్ విస్తరణ చేపడితే ఆనాడు కూడా దాన్ని వ్యతిరేకించిన ఉత్తరం రాసినారు ప్రధానమంత్రి దగ్గర పోయి మరి నువ్వెందుకు పోతలేవు చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా నీకు తెలంగాణ రైతుల కంటే ఎక్కువ ప్రేమ చంద్రబాబు నాయుడు మీద ఉన్నదా గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా మా తెలంగాణ రైతుల ఉసురు తీసి మా కృష్ణా గోదావరి జలాల్లో వాటాను తీసి చంద్రబాబు నాయుడుకు మీరు గురుదక్షిణ చెల్లించుకుంటున్నారా అని ఇవాళ రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాను మీరు గనక చిత్తశుద్ది ఉంటే తెలంగాణ ముఖ్యమంత్రి మీరు నిజంగా అయి రైతుల మంచిని కోరుకుంటే ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాయాలి ఆ రెండు వందల టీఎంసీల నీళ్లు తీసుకపోవడానికి ఒప్పుకొనే ఒప్పుకోము ఎట్ ఎనీ కాస్ట్ తెలంగాణ రైతాంగం అంతా కూడా మీద ఉద్యమం చేస్తుంది మీ చిత్తశుద్దిని మీ నిజాయితీ నిరూపించుకోవాలంటే ఇమీడియట్ గా మీరు కేంద్రానికి కంప్లైంట్ చేయండి అవసరమైతే కోర్టుకు పోండి ఆ ప్రాజెక్టులను ఆపండి ఇక్కడ తక్షణ సమస్య మా నిజామాబాద్ పసుపు రైతుల సమస్య మళ్ళా ఒకసారి మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం మీకు మేము ఒకటో తారీఖు మార్చి వరకు సమయం ఇస్తాం అంటే దాదాపు ఒక వారం ఉన్నది అంత లోపల మీరు చెప్పినట్టే మేమేం కొత్త అడుగుతలేం మీరే చెప్పినారు ఎంతకన్నా అమ్ముడు పోని పసుపు పన్నెండు వేలు నింపుతాం రైతులకు అన్నారు ఇవాళ ఎనిమిది వేలు అమ్ముడు పోతే నాలుగు వేలు ఇవ్వండి తొమ్మిది వేలు అమ్ముడు పోయిన రైతుకు మూడు వేలు ఇవ్వండి పదకొండు వేలు పసుపు అమ్ముడు పోతే వాళ్ళకు ఒకవేళ యాడ్ చేయండి ఏం చేస్తారో చేయండి గాని పన్నెండు వేలు మనకు రైతులకు వర్కౌట్ అయ్యేటట్టుగా బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం లేదంటే మాత్రం మార్చి ఒకటో తారీఖు నాడు పెద్ద ఎత్తున భారీగా కలెక్టరేట్ ముంగట రైతులందరం కూడా కలిసి మరి ధర్నా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను రైతులను ఆదుకోవాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ ఆయనకు వ్యక్తిగతంగా కమెంట్ చేస్తుడు తప్ప ఇంకో పనేముందే నోరు ఉంది కదా అని మాట్లాడు ఎటువడతాటు పని వేయాలా బాధ్యతాయుత పొజిషన్లు ఉన్నోళ్ళు మాటలు తక్కువ వేయాలి పని ఎక్కువ వేయాలి నిన్న ఏం మాట్లాడిందండి ఆయన మీటింగ్ లో బీజేపీని తిట్టిండు కొద్దిసేపు బీఆర్ఎస్ లో తిట్టిండు బీఆర్ఎస్ లో నన్ను కోర్టు తిట్టింది ఆయనను ముఖ్యమంత్రి గారిని చివాట్లు పెట్టింది నువ్వు ఆ కవిత గారి విషయంలో నువ్వు మాట్లాడొద్దు చివాట్లు పెట్టింది సుప్రీంకోర్టు చివాట్లు పెట్టినటువంటి చరిత్రలో మొట్టమొదటి ముఖ్యమంత్రి మన కర్మగాలి మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా కూడా ఆయన విఘ్నత పాటించకుండా నా మీద ఎటువంటితో మాట్లాడితే అది చరిత్ర నిర్ణయిస్తుందిగో మానదములు అందరు ఉన్నారు వాళ్ళు కూడా చూస్తారు వాళ్ళు నిర్ణయిస్తారు సమయం సందర్భం బట్టి నేను కూడా మళ్ళీ అట్లా మాట్లాడి నా స్థాయిని నేను తగ్గించుకోదలుసుకోలేదు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాలి సుప్రీంకోర్టు చివాట్లు పెట్టినాక కూడా నన్ను ఏదో అంటే అనని నాకు పోయేదేమున్నది ప్రజలు చూస్తారు ఆయన స్థాయి తగ్గుతుంది తప్ప నా గౌరవం ఏం తగ్గదు ఒకటి రెండు అవన్నీ పక్కకు పెట్టి మీరు చెప్పిన మాట చెప్పినట్టు చేయండి రైతులకు బోనస్ ఇస్తానని రియండి నీళ్లను కాపాడండి గోదావరి నీళ్లు ఆ రెండు పనులు చేయాలని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నారు జైతలం